కృప చూపిన దేవుడు. గలిలయ అను ఒక దేశంలో జోసెఫ్, మేరీ అనే దంపతులుండిరి. వారికి దేవుని కృపచేత ఒక కుమార్తె కలిగెను. దానిని చూసి వారు ఆనందపడిరే కాని విచార విషయం ఏమనగా ఆ కుమార్తె పుట్టి గుడ్డిదయుండెను. కుమార్తె పుట్టుగుడ్డు అని తెలిసిన దంపతులిద్దరూ చాలా కుమిలిపోయిరి.
ప్రభువా, నీ చిత్తానుసారం బిడ్డను ప్రసాదించావు. ఒక పుట్టుక గురించి నేనేమీ మాట్లాడను తండ్రి. నీవు ఎలాగు సెలవిచ్చితే అలాగే జరుగును. ఆ బిడ్డను బాగుపరచుట, స్వస్థపరచుట నీ కృప చిత్తమయ్యున్నది
అని ప్రార్థిస్తాడు. వారి కుటుంబం దేవుని కృపచేత అభివృద్ధి చెందెను. కాని వారి యొక్క బాధ మాత్రం కుమార్తె గుడ్డిదాయెను అని. కుమార్తె పెరిగి పెద్దదయినే కాని తాను స్వయంగా ఏమియునూ చెయ్యలేదు. వారు కుమార్తెని చూసి బాధపడిరి. అలా దినములు గడిచెను. ఒకరోజు ఒక వ్యక్తి సంతోషంతో కేకలు వేయుచు ఆనందముతో పరిగెడుతూ వస్తూ ఉండగా దానిని గమనించిన జోసెఫ్,
ఇంత ఆనందంగా ఈ వ్యక్తి ఎలా ఉన్నాడో, ఏమైనదో నేను కనుగొనెదను
అని ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళి ఆయనతో మాట్లాడడం మొదలుపెట్టెను.
ఓ బాటసారి, ఎందుకు నీవింత సంతోషంగా ఉన్నావు? ఏదైనా గొప్ప కార్యము నీ యందు జరిగినదా? అవును బాటసారి, గొప్ప కార్యం నా యందు జరిగెను. ఆ ప్రభువైన క్రీస్తు నాయందు ఒక గొప్ప కార్యము చేశాడు. చూపులేని నాకు చూపుని ప్రసాదించాడు. ఇంతటి గొప్ప కార్యము ఎవరు చేస్తారు? ఆ ప్రభు అయిన క్రీస్తు తప్ప.
జోసెఫ్ ఆ వ్యక్తి మాటలకు సంతోషించి, ఆ ప్రభువైన క్రీస్తు ఎక్కడున్నారు అని అతన్ని ప్రశ్నించగా బాటసారి జాడ తెలిపెను. పిమ్మట జోసెఫ్ ప్రభువైన క్రీస్తు వద్దకు తన కుమార్తెను తీసుకుని వెళ్ళెను. అక్కడ జనసమూహం ఎక్కువగా ఉండడం చూసి ఆ జనసమూహం నుండి జోసెఫ్ పెద్ద పెద్దగా కేకలు వేయటం మొదలుపెట్టెను.
ప్రభువా, నా కుమార్తెను కనికరించు. నాకు దూరం నుంచి నేను నీ సమీపానికి వచ్చాను. ప్రభువా, నా కుమార్తెను చూపులేక ఎంతగానో బాధపడుతున్నది. ప్రభువా, మా దిక్కువైపు ఒక్కసారి చూడు.
ప్రభువైన క్రీస్తు ఆ జోసెఫ్ మాటలను ఆలకించెను.
దారి వదలండి, చిన్న బిడ్డ నా కోసం వచ్చియుంది. ఆమెను దయతో నా వద్దకు రానివ్వుడి
అని ప్రభువు వాక్కు ఇవ్వడంతో అక్కడి వాళ్ళు దారి ఇచ్చారు. జోసెఫ్ పాపని తీసుకుని ప్రభువు వద్దకు వెళ్ళెను. ప్రభువు అతన్ని జోసెఫ్ అనే పేరుతో పిలవడంతో జోసెఫ్ చాలా ఆశ్చర్యపరుడై,
ప్రభువా, నువ్వన్నింటినీ ఎరిగి ఉన్నావు. నీకు సమస్తము తెలుసు. నా కుమార్తెపై దయచూపుము. జోసెఫ్, నేను ఈ కార్యం చేయగలనని నువ్వు నమ్ముతున్నావా? అవును ప్రభువా, నేను నమ్ముతున్నాను.
అయితే నువ్వనుకున్న విధముగానే జరుగును
అని తన ఉమ్మిని నేలపై వేసి ఆ మట్టిని జోసెఫ్ యొక్క కుమార్తె కంటిపై ఉంచెను. తరువాత ప్రభువు వారితో కళ్ళని ఆ నదిలో శుభ్రపరచుకుని రమ్మని చెప్తాడు. వారు ఆ విధముగానే చేసి తరువాత ఆమె యొక్క గొప్ప అనుభూతిని పొందెను. ఆమె లోకాన్ని చూడడం మొదలుపెట్టెను. దానినంతా చూసి వారు ఎంతగానో సంతోషించిరి. అక్కడ ప్రజలందరూ ప్రభువా ప్రభువా అంటూ కేకలు వేయడం మొదలుపెట్టిరి. జోసెఫ్ యొక్క కుమార్తె ఇద్దరు కూడా ప్రభువుకు నమస్కరించి ఆయనకు కృతజ్ఞతలు చెప్పుకునిరి. ఆ విధముగా జోసెఫ్ తన కుమార్తెను తీసుకుని అక్కడ్నుండి తిరిగి ఇంటికి వచ్చిన పిమ్మట భార్య అయిన మేరీకి జరిగిన విషయమంతా చెప్పగా ఆమె ఎంతగానో సంతోషించి ఆ ప్రభువుకి ప్రార్థన చేయడం మొదలుపెట్టెను. చాలామంది ప్రభువైన క్రీస్తును చూడ్డానికి చాలా ఆసక్తిగా వెళ్తూ ఉంటారు. ప్రభువైన క్రీస్తు వారి యొక్క పాపాలను కడిగి వారికి స్వస్థత కలిగించెను. ఆ కార్యక్రమంలో అంతా చూస్తున్న ఆ ఊరి యొక్క రాజైన హేబేలు ప్రభువైన క్రీస్తు వద్దకు చాలా కోపంగా వెళ్ళెను.
ఎవరు నువ్వు? ఎందుకు జనాలను నీ వెంట తిరిగేలా చేయుచున్నావు? ఇది నా రాజ్యము. నువ్వు ఎవరి అనుమతితో ఇక్కడికి వచ్చావు? నా సహనాన్ని పరీక్షించక ఈ జనాన్ని వదిలి వెళ్ళిపొమ్ము. నేను ఈ ఊరిని విడిచి వెళ్ళిన పిమ్మట నువ్వు నా కొరకు ప్రార్థన చేసి నా వెంబడి పడుదువు. నా కోసం వెతుకుట నీకు ఆయాసకరం. నీవు మాటలు చాలించి ఇక్కడి నుంచి త్వరగా వెళ్ళిపో
అని ప్రభువుని పదే పదే తొందర చేసెను. ప్రభువైన క్రీస్తు చిరునవ్వు నవ్వి అక్కడ్నుండి వెళ్ళిపోయెను. కొన్ని దినములు గడిచిన పిమ్మట కొందరి మనుషులు హేబేలైన రాజు వద్దకు వచ్చి రాజుగారితో ఇలా చెప్పెను.
ఊరికి తెలియని వ్యాధి సోకింది. మనుష్యులందరూ బాధను పడుతూ రక్తస్రావం జరిగి ఎంతో మంది మరణిస్తున్నారు. చనిపోయిన వారి కుటుంబీకులు ప్రభువైన క్రీస్తు కావలెను, ఆయనే వ్యాధిని స్వస్థపరిచెదడు అని కేకలు వేయుచున్నారు ప్రభువ
అంటూ ఆయనకు సమాచారం పంపిరి. హేబేలు ప్రభువైన క్రీస్తు చెప్పిన మాట గుర్తు చేసుకుని వెంటనే ప్రభువుని వెతుకుట దూతలను పంపిరి. ప్రభువు కొరకు వెళ్లిన దూతలు చాలా అలసి మళ్లీ తిరిగి రాజ్యానికి చేరుకునిరి.
రాజా, మేము ప్రభువైన క్రీస్తు కోసం అంతా గాలించియున్నాం. ఆయనను ఆయన జాడ తెలియలేదు.
హేబేలు ప్రభువైన క్రీస్తు మాట మరొకసారి జ్ఞాపకం చేసుకుని,
నా కోసం వెతుకుట నీకు ఆయాసకరం.
ఆయన కోసం వెతుకుట మొదలుపెట్టి.
సరిగ్గా 3 దినముల తర్వాత ప్రభువైన క్రీస్తు ఆయన వద్దకు వచ్చి,
హేబేల్, నా కోసమే వెతుకుతున్నావా?
ప్రభువుని చూసిన ఆనందంతో పరవశించిపోయిన హేబేలు,
ప్రభువా, నన్ను క్షమించు. నేను మీతో అలా ప్రవర్తించి ఉండకూడదు. నా రాజ్యము చీడపట్టియున్నది. తెలియని కొత్త వ్యాధి పుట్టింది. నాకు సమస్తము తెలుసును. నేను ఇప్పుడే ఆజ్ఞాపిస్తున్నాను, ఆ వ్యాధి వారికి కనుమరుగైపోవును
అంటూ వాగ్దానమిచ్చిన ప్రభువుకి కృతజ్ఞతలు చెప్పుకుని అక్కడ్నుండి తిరిగి తన ప్రదేశానికి చేరుకున్నా. అప్పటికే అక్కడున్న మనుషులందరూ చాలా సంతోషంతో కేరింతలు కేకలు వేయిచూ ఉండిరి. హేబేలు వారి వద్దకు చేరుకుని,
ఈ మహత్కార్యము ప్రభువైన క్రీస్తే చేశాడు. ఆయనకు మనం రుణపడి ఉన్నాం. ప్రభువైన క్రీస్తు ఎక్కడైనా ఉండొచ్చు. ఇది మొత్తం ఆ ప్రభువుకే సొంతం
అని పలికెను. ఆ మాటలకు వారు ఎంతగానో సంతోషించిరి. మరుసటి దినము ఆ ప్రభువుకు గాన ప్రతిగానములతో ఆహ్వానం పలికిరి కొందరు స్త్రీలు. కొందరు స్త్రీలు ప్రభువు వద్దకు వచ్చి, యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. రవికోటి తేజుడు రమ్యమైన దేవుడు, రవికోటి తేజుడు రమ్యమైన దేవుడు, రారాజుగా వచ్చుచున్నాడు, యేసు రారాజుగా వచ్చుచున్నాడు, యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. ఇక ప్రభువైన క్రీస్తు వారికి బోధన చేయడం మొదలుపెట్టిన సమయంలో ఒక స్త్రీ ప్రభువైన క్రీస్తును దూషించుట మొదలుపెట్టెను. నీవు ప్రభువు కాదు, నీవు దేవుడువని ఎవరు తెలిపిరి? ప్రభువు నీవు కాదు, తండ్రి ఉన్నారు, నా తండ్రి ఉన్నారు అంటూ ఆమె ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించెను. అక్కడ మనుషులందరూ,
యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకం అంతా లోకమంతా ఇది తెలుసుకుంటారు. రవికోటి తేజుడు, రమ్యమైన దేవుడు రారాజుగా వచ్చుచున్నాడు. ప్రభువా, తను మతిస్థిమితం కోల్పోయేలా ప్రవర్తించెను. మీరు ఆమె యొక్క మాటను విడువడి, చెవి ఒగ్గకురి. నేను ఇక్కడ ఉన్న సమస్త జీవరాశుల యొక్క మొరను వినిదెను, వారి యొక్క మాటను చెవియొక్కి వినిదెను. ఆ స్త్రీ విరిగి నలిగిన హృదయంతో ఉంది. ఆమెను నా వద్దకు తీసుకురండి. ఆమెను ఒక్క మాటైనను మీరు దూషించుటకు వీలు లేదు.
ప్రభువు మాటలకు వారు సిద్ధపడి ఆమెను వద్దకు తీసుకుని వచ్చిరి. ప్రభువైన క్రీస్తు ఆమెను చూస్తూ,
తల్లి, విచారించకు, నీ దుఃఖ దినములు సమాప్తమవును
అని పలికెను. ఆ మాటకి ఆమె యొక్క దుఃఖదినములు సమాప్తమైన తరువాత ఆమె తెలివిగలదై ప్రభువైన క్రీస్తుతో, ప్రభువా, నా దుఃఖదినములు సమాప్తపరిచినందుకు నీకు ఏమి చెయ్యి రుణము తీర్చదను?
పాపాన్ని విడిచి వెలుగు చెప్పు మార్గం దిశగా ప్రార్థన చేయుడి. ప్రార్థన మీ బలహీనతను తొలగించి మిమ్మల్ని బలపరుస్తుంది.
ప్రభు యొక్క మాటలకు స్త్రీ సంతోషపడి అక్కడనే ప్రార్థన చేయడం మొదలుపెట్టెను. అక్కడి మనుషులందరూ ప్రార్థన చేయడం మొదలుపెట్టిరి. ప్రభువైన క్రీస్తు వారిని ఆశీర్వదించి అక్కడి నుండి తిరిగి మరొక గ్రామానికి వెళ్ళెను. ప్రభువు రాకను గమనించి జనసమూహము కూడిరి. ఒకరు తర్వాత ఒకరు ప్రభువు వద్దకు చేరి వారి బాధను చెప్పి వారి యొక్క వ్యాధిని స్వస్థపరుచుకుని సంతోషంగా అక్కడి నుండి తిరిగి వెళ్ళెను. ఆ విధముగా దేవుని కృపచేత గ్రామాలు మొత్తం ఆరోగ్యాన్ని పొంది సంతోషంగా ఉండిరి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే Jesus కృప మీ మీద ఉండాలి అంటే Jesus కృప అని కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.